అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము చూడండి. మేము ప్రతిరోజు ఒక వేద మంత్రాన్ని మన ఆర్య సమాజ 3 రోడ్ల సెంటర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా యూట్యూబ్లో పెడుతున్నాం. ఇక్కడ వేదము సమస్త సత్య విద్యల గ్రంథము. వేదం చదువుట, చదివించుట, వినుట, వినిపించుట ఆర్యుల పరమధర్మము. మహర్షి దయానంద సరస్వతి మూడవ నియమంగా చెప్పాడు. కావున ప్రతిరోజు ఒక వేదమంత్రాన్ని అందించాలనే ఒక గొప్ప సంకల్పంతో యూట్యూబ్ ద్వారా పెడుతున్నాం. మీరు చాలామంది చూస్తున్నారు. దీన్ని కామెంట్ రూపంలో, లైక్ రూపంలో, అలాగే సబ్స్క్రైబ్ రూపంలో మీరు రెస్పాండ్ కావాలి. తర్వాత ఈ యొక్క వేద జ్ఞానమే మనల్ని మన జీవితానికి శాంతిని, సుఖాన్ని ప్రసాదిస్తుంది. ఈ వేద జ్ఞానము భ్రాంతి లేకుండా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించి ఇక్కడ చెప్పినటువంటి పరమేశ్వరుని జ్ఞానాన్ని ప్రకారం మనం అనుకూలంగా అనుసరిస్తూ జీవితాన్ని గడిపితే మనం మోక్షానికి దగ్గరవుతాము. కావున అందరూ గమనించాలి ఈ విషయాన్ని. తర్వాత ఈరోజు వేద మంత్రము ఓం కదు ప్రచేతసే మహే వచో దేవాయ శన్యతే తద్ధిద్ది అన్యవర్ధనం. సామవేదం భావార్థము: భగవంతుని అల్పభక్తియు అనల్ప ఫలము ఇచ్చును. కొలది క్షణములు సంధ్య చేసినంత మాత్రమున, కొండొక మంత్రముతో ప్రార్థన చేసినంత మాత్రమున ఏమగునని మనము ఎంచుచుందుము. ఒక రోజున భజన చేయకుంటే ఏమగును అనియు తలంతుము. కానీ అది సరికాదు. మన ఉపాసన, మన భక్తి ఎంత స్వల్పమైనను ప్రభువు అల్పుడు కాదు. అతని జ్ఞానము, అతని శక్తియు అనల్పములు, అనంతములు. మనము ఎంత ఎక్కువ భక్తి చేసినను అది ప్రభువు శక్తికి సరితూగగలదా? అతని ఎదుట మనము అత్యల్పులము. అతడు మనకు స్వల్ప దానమునర్చినను అది మనకు ఎంతో ఐశ్వర్యము కాగలదు. ఉపాసనా మూలమున మనము ఒక క్షణకాలము ప్రభువుతో చేరినను అతడు గొప్పవాడు కావున ఆ క్షణముననే మనలను అతడు సంపూర్ణలను చేయగలడు.
మన క్షణకాలపు ధ్యానము అతని అనల్ప అనుగ్రహమును సంపాదింపగలదు. ఒక్క మాటు పరమేశ్వరుని నామ ఉచ్చారణ చేసినంత మాత్రమున మన శరీరము పులకితమగును, మన ఆత్మలు ఆనంద రసపూర్ణములగును. భగవంతుని భజించుటలో ఎన్నడూ నాగా చేయరాదు. ఒకరోజు భజన చేయకున్నను అతనితో మనకు గల సంబంధము విచ్ఛిన్నమగును. మరలా సంబంధము కలిగించుట దుష్కరమగును. కావున అలసతను విడిచి నిత్యము కొంచెమైనను క్షణకాలమైనను భగవంతుని శ్రద్ధతో భజింపవలెను. నిత్యము క్షణకాలమునర్చు ఉపాసన క్రమముగా మన శరీరమును ఆత్మను ఉన్నతమునర్చును. సంసారిక విషయములకై మనము ఎంతో సమయమును వెచ్చించుచున్నాం. వాని వలన కలుగు సుఖమెంత? మనము నిత్యము క్షణకాలము చేయు భగవంతుని ఉపాసన మనకెంతో ఆనందమునొసంగును. భగవంతుడు గొప్పవాడు కావున అతని వలన లభించు ఫలము కూడా గొప్పదియే అగును. కావున నిత్యము ఏ కొంచెమో భగవంతుని స్తుత్యాదులను వనర్చి అనల్ప ఫలమును పొందుటయే మానవులకు శ్రేయస్కరము. ఇక్కడ చూడండి ఈ మంత్రంలో భావార్థము. ఇక్కడ మనం భగవంతుని శ్రద్ధతో భక్తితో చేసే ధ్యానం ఉందే, అది కొంచెమైనా నీకు అత్యద్భుతమైనటువంటి అనల్పమైనటువంటి ఫలితమునిస్తుంది, అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. భగవంతుని భజన చేయడం అంటే భగవంతుని యొక్క సేవ, భగవంతుని స్తుతించడం, మనసులో భగవంతుని యొక్క ప్రశంస చేసుకోవడం. అలా చేసినటువంటి కొద్ది కాలం కూడా నీ శరీరము, మనస్సు, ఆత్మ అన్ని పులకిస్తాయి. కావున ఎప్పుడూ భగవంతుని భజించడానికి, సేవ చేయడానికి, భగవంతుని ధ్యానించడానికి నువ్వు ఏమరపాటు చేయకూడదు, ఆలస్యము చేయకూడదు. ఈ భక్తి కొంచెమైనా కానీ అది నిన్ను తరింపజేస్తుంది అని ఇక్కడ భక్తి గురించి తెలియజేస్తున్నాడు. అంటే మనం భగవంతుని యందు చేయవలసినటువంటి భక్తి చాలా, అది కొంచెమైనా శ్రద్ధతో చేసినప్పుడు మనకు అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని ఇక్కడ మనముకు పరమేశ్వరుడు భక్తి గురించి చెప్తున్నాడు. కావున మనం ఎప్పుడు భగవంతునికి దూరం కావద్దు, ఎప్పుడు అతనితో సంబంధం కలిగి భక్తితో చేసినటువంటిది మనకు ఎంతో మంచి సత్ఫలితాలను ప్రసాదిస్తుందని భక్తి గురించి ఇక్కడ ఈ మంత్రంలో తెలియజేశాడు. కావున ప్రతి ఒక్కరు కూడా ఎంతో శ్రద్ధతో భక్తితో భగవంతుని భజించవలెను. అంటే నీ మనసులో భగవంతుని స్తుతించాలి. అలా చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్తే. ఓం.